అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పింఛన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఆయన మాట్లాడుతూ కూడా మనకు ఈ నెల ఇరవైన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటున్నాం. ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా జరిగే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఈ యొక్క కొత్త పింఛన్లకు ఆమోదం తెలిపి మనకు ఇరవై నాలుగు నుంచి కూడా మీరు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక దాదాపు పద్నాలుగు నెలల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల ఊసే లేదనమాట. ఎందుకంటే కొత్త పింఛన్ల మంజూరు అనేది లేదు. ఇక గతంలో ఉన్నటువంటి రూల్ కనుక చూసుకుంటే ఆరు నెలలకు సంవత్సరంలో ఆరు నెలలకు ఒకసారి కొత్త పింఛన్లు మంజూరు చేయాలి. తిరిగి మళ్ళీ కూడా ఆరు నెలలకు అంటే జనవరిలో కొత్త పింఛను మంజూరు చేస్తే మళ్ళీ కూడా జూలైలో కొత్త పింఛన్లు మంజూరు చేయాలన్నమాట. ఈ విధంగా మనకు అంటే డిసెంబర్లో చేస్తే మళ్ళీ కూడా జూలైలో ఆరో నెలలో మనకు పెన్షన్లు అయితే మంజూరు చేయాలి, జూన్ జూలై మధ్యలో. ఇక ఈ విధంగా గతంలో రూల్ అయితే ఉండేదన్నమాట ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి. కానీ ఇప్పుడు మనకు పద్నాలుగు నెలల నుంచి కూడా ఎటువంటి కొత్త పెన్షన్ల జాడైతే లేదనమాట. ఎందుకు కొత్త పెన్షన్లు ఇవ్వలేకపోతున్నారని చూస్తే మనకు ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది. ఇక గతంలో మనకు గత ప్రభుత్వంలోనే మనకు ఎన్నికలు వచ్చేసాయి. అప్పుడు మనకు పెన్షన్లు అయితే మంజూరు చేయలేదు. అప్పట్లో అప్లై చేసుకున్నటువంటి దాదాపు రెండు లక్షల మందికి కూడా మనకు పెన్షన్లు అయితే మంజూరు చేయలేదన్నమాట. ఇప్పుడు మళ్ళీ కూడా ఇక్కడ కొత్తగా కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారా ఏంటి, మేము ఎప్పుడు అప్లై చేసుకోవాలి ఏంటి అని. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలోనే అవకాశం ఇస్తాం, అప్లై చేసుకోవడానికి మేము సిద్ధంగా, అంటే అప్లై చేసుకోవడానికి మీరు అవకాశం ఇస్తున్నామని చెప్పినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల ఏంటంటే మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం లేకుండా పోయిందనమాట. ఇక అప్లై చేసుకోవడానికి మనకు కొన్ని కారణాల వల్ల, సాంకేతిక కారణాల వల్ల అవకాశం ఇవ్వలేదు. ఇక ఈ నెల ఆరో తారీఖును కూడా కేబినెట్ మీటింగ్ జరిగినా కూడా మనకు ఆ కేబినెట్ మీటింగ్ లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకి యొక్క విషయాన్ని మనకి ఇక్కడ స్పష్టం చేయలేదు. ఇక ఎట్టకేలకు ఆయన ఫైనల్ గా లబ్ధిదారులంతా కూడా ఇబ్బంది పడుతున్నారని సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్లడంతో మన కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఈ నెల ఇరవయో తారీఖు నుంచి కూడా కేబినెట్ మీటింగ్ ఉంది. తర్వాత ఇరవై నాలుగు నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఇక ఖచ్చితంగా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చి తప్పకుండా ఈ యొక్క పింఛన్లకు విడుదల చేయడానికి అంటే ఈ ఫిబ్రవరి చివరి నుంచి కూడా మీరు అప్లై చేసుకుంటే మార్చి నెలంతా కూడా అవకాశం ఉంటుంది అప్లై చేసుకోవడానికి. తర్వాత ఏప్రిల్లో మనకు కొత్త పింఛన్లు ఇచ్చేదానికి అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ ప్రభుత్వం. ఇక మొత్తానికి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి, ఏ ఏ పత్రాలు ఉండాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి. ఇక ప్రత్యేకంగా గ్రామ సభలు అనేటివి పెడుతున్నారు. ఈ గ్రామ సభల్లోనే మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక గత ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోమని చెప్తే ఇక్కడ గ్రామ సభలు పెట్టి ప్రజలకు మరింత సౌకర్యంగా ఉండేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని మీ ఊర్లోనే మీ గ్రామ పంచాయతీలో గ్రామ సభ అనేది ఉంటుంది, అక్కడ మీరు దరఖాస్తు చేసుకుంటారు. ఇక దరఖాస్తు చేసుకున్నటువంటి అప్లికేషన్లన్నీ కూడా మీకు సచివాలయంలో సచివాలయంలో ఆన్లైన్ చేస్తారు. తర్వాత మళ్ళీ కూడా మీకు ఇక్కడ గ్రామ సభ అనేది పెడతారు. ఆ గ్రామ సభలో అర్హుల పేర్లు అనేది చదివి వినిపిస్తారు. అక్కడ అర్హుల జాబితాలో ఎవరి పేరు అయితే ఉంటుందో వారికి పెన్షన్లు అయితే వస్తాయన్నమాట. లేకపోతే పెన్షన్లు వచ్చే అవకాశం లేదని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక ఏ ఏ ప్రూఫ్స్తో అప్లై చేసుకోవాలి, అలాగే మనకు ఈ పింఛన్ల వెరిఫికేషన్ సంగతి ఏంటి, పింఛన్ వెరిఫికేషన్ చేసుకోకపోతే పింఛన్ వస్తుందా రాదా అనే పూర్తి సమాచారాన్ని అయితే మీకు నేను తెలియజేస్తాను. ఇప్పటికే కొంచెం సమాచారం మీరు తెలుసుకున్నారు. ఇక మరికొంత సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవడానికి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయాలి. ఈ విధంగా ఉంటుంది లైక్ సింబల్, లైక్ సింబల్ వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనం ఇదివరకు చెప్పుకున్నట్లు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా పెరిగింది. ఇక మన కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు పూర్తయింది. ఈ ఎనిమిది నెలల్లో కూడా సంచలన నిర్ణయాలు తీసుకున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా పెన్షన్దారులందరికీ కూడా దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ యొక్క పింఛన్లు అనేది పెంచి వారికి మేలు చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఆ విధంగానే మనకి ఇప్పుడు పింఛన్లు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద కొన్ని వేల రూపాయల పింఛన్లు ఒక్కొక్క లబ్ధిదారుడికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా లెక్క పెట్టుకుంటే కొన్ని కోట్ల రూపాయల డబ్బులు అనేది ప్రభుత్వం మీద భారం పడుతుందన్నమాట. కాబట్టి రైతులు ఈ విధంగా ఇబ్బంది అంటే పెన్షన్ల కోసం ఈ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఇప్పటికే వెళ్ళడం జరిగిందనమాట. అంటే కొత్త పెన్షన్ల మంజూరు కోసం కొన్ని లక్షల మంది ఆశగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా వితంతు మహిళలు కానీ దివ్యాంగులు కానీ ఇటువంటి వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మనకి కొత్త పింఛన్ల మంజూరుకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించనున్నారు. ఇప్పటికే పలు కేబినెట్ మీటింగ్లు జరిగినా కూడా ఎక్కడా కూడా ఈ కేబినెట్ మీటింగ్లో ఈ పింఛన్ల విషయం పైన ఆయన స్పష్టతనివ్వలేదు. అంటే గత సంవత్సరం డిసెంబర్లో ఇస్తారని చెప్పినప్పటికీ కూడా మనకు అక్కడ అవకాశం అనేది కల్పించలేకపోయింది సాంకేతిక కారణాల వల్ల. ఇప్పుడు మనకి ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఇరవై తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోబోతున్నారని, ఇక ఈ నిర్ణయంతో ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారని కూడా చెప్పారు. ఇక రాష్ట్ర అసెంబ్లీలో జరిగేటువంటి అంటే ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో పూర్తి నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ మార్చి నెల అంతా కూడా మీరు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకుంటే తర్వాత ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త సంవత్సరం అనేది మొదలవుతుంది, కొత్త ఆర్థిక సంవత్సరం. కాబట్టి పరిపాలన పరంగా ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది. ఈ ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుంచి కూడా కొత్త పింఛన్ల మంజూరుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక ఈ పెన్షన్లకు మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే మీరు పెన్షన్కి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించిన వెంటనే కూడా కొన్ని రకాల ప్రూఫ్స్ అనేటివి మీకు అవసరం అవుతాయి. అందులో ముఖ్యంగా చూసుకుంటే రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక రేషన్ కార్డుతో పాటు మీకు ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు కరెంటు బిల్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు కంపల్సరీ అండి. ఈ మూడుతో పాటు విద్యార్థులు ఎవరైనా ఉంటే ఆధార్ బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇలా మీరు ఈ మూడు ప్రూఫ్స్ తప్పనిసరిగా పెట్టుకుని అలాగే మీరు ఏం చేయాలంటే గతంలో మీరు ఏ విధంగా పెన్షన్ కోసం ఎదురు చూసారో ఇప్పుడు అవకాశం ఇచ్చినప్పుడు మనం లేట్ చేయకుండా ఈ మూడు ప్రూఫ్స్తో పాటు మీరు దాదాపు ఏపీలో ఇరవై ఐదు కేటగిరీల కింద పెన్షన్లు వస్తున్నాయి. మీరు ఏ కేటగిరీ పెన్షన్కి అప్లై చేసుకుంటున్నారంటే వితంతు పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. వికలాంగుల పెన్షన్కి అయితే సదరం సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. వృద్ధాప్య పెన్షన్కి అయితే మీ వయసు అనేది అరవై సంవత్సరాలు అనేది ఖచ్చితంగా నిండి ఉండాలి వృద్ధాప్య పెన్షన్కి అయితే. అలాగే మిగిలినటువంటి కేటగిరీలు డయాలసిస్ పెన్షన్ కానీ ఇలా ఏ కేటగిరీలు అయితే పదిహేను వేల రూపాయల పెన్షన్ కానీ వికలాంగులకు సంబంధించి ఇలా వీళ్ళన్నిటికీ కూడా మనకు ఒక్కొక్క కేటగిరీకి సంబంధించి నేతన్న పెన్షన్ కానీ ఇలా అన్ని రకాల పెన్షన్లకు కూడా ఆ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి ఈ ప్రూఫ్స్తో పాటు కూడా. ఇది కూడా మీరు రెడీగా పెట్టుకుంటే మొత్తానికి నాలుగు ప్రూఫ్స్ అనేది తప్పనిసరిగా మీరు రెడీగా పెట్టుకోవాలి. అప్పుడే మీకు యొక్క పెన్షన్ అనేది మంజూరు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుందన్నమాట. ఇప్పటికే మనకు ఎన్నోసార్లు అవకాశాలు మిస్ అయినా కూడా ఇప్పటికీ తప్పకుండా ఈ సంవత్సరం అంటే ఇప్పుడు ఈ నెల ఇరవైన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మీరు ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా, ఎక్కడా కూడా మీరు ఈ ప్రూఫ్స్ అన్ని కూడా లేనట్టు మీరు ఇబ్బంది పడకుండా అన్నీ కూడా రెడీ చేసుకుని మీరు అప్లై చేసుకోండి. అలాగే మీకు కొత్త పెన్షన్ల మంజూరు అనేది తప్పకుండా ఏప్రిల్లో ఉంటుందని కూడా ఏపీ ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగింది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మరికొంతమంది డౌట్ ఏంటంటే మాకు ఇప్పుడు పింఛన్ల తనిఖీలు చేస్తున్నారు, ఇంతకీ మాకు పెన్షన్ వస్తుందా రాదా అంటే తనిఖీ అయిపోయిన వారికి పెన్షన్ వస్తుందా రాదని వాళ్ళు కంగారు పడుతున్నారు. అంటే గతంలో అంటే ఈ ఫిబ్రవరి నెలలో దాదాపు పద్దెనిమిది వేల మందికి పెన్షన్ అయితే ఇవ్వలేదు.
ఇక ఇప్పుడు ఏమైనా సరే మార్చిలో మాకు పెన్షన్ వస్తుందారా, మాకు వెరిఫికేషన్ అయితే అయింది అంటే మేము ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటీస్ని అయితే తీసుకున్నాం. ఆ నోటీస్ తీసుకుని మేము జిల్లా ఆసుపత్రికి వెళ్ళి అక్కడ సదరం రీవెరిఫికేషన్ చేయించుకున్నాం. అంటే మళ్ళీ కూడా వైద్య పరీక్షలు చేయించుకున్నాం. అక్కడ మాకు వెరిఫికేషన్ పూర్తయిపోయిందని అధికారులు చెప్పారు. తిరిగి మళ్ళీ మాకు మార్చిలో పెన్షన్ వస్తుందా రాదా అని చాలా మంది అడుగుతున్నారు. ఇక్కడ ప్రభుత్వం చెప్పిన దాన్ని బట్టి మనం కనుక చూస్తే తప్పకుండా అంటే ఇక్కడ చాలా మంది ఫేక్ సదరం సర్టిఫికెట్లతో మరి పెన్షన్ పొందుతున్నారని ప్రభుత్వానికి ఫిర్యాదులు అందడంతో సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ పెన్షన్ల వెరిఫికేషన్ తనిఖీని అయితే చేపట్టింది. అది కూడా కేవలం వికలాంగుల పెన్షన్లే. ఈ వికలాంగుల పెన్షన్లో మామూలుగా పెన్షన్ రావాలంటే తప్పకుండా నలభై ఐదు శాతం సదరం సర్టిఫికెట్ అనేది మీరు కలిగి ఉండాలి. నలభై ఐదు శాతం కంటే తక్కువ ఉంటే కనుక మీకు పెన్షన్ వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి మీరు మీరు ఈ పింఛన్ల తనిఖీలో అంటే మీకు అక్కడే చెప్పేయడం జరుగుతుందన్నమాట. వైద్య పరీక్షల అనంతరం కూడా మీకు ఎంత పర్సెంటేజ్ ఇచ్చారు, ఇప్పుడు కొత్తగా గతంలో ఎంత పర్సెంటేజ్ ఉంది, ఇప్పుడు ఎంత పర్సెంటేజ్ ఇచ్చారనే విషయాన్ని అక్కడ మీకు సిస్టమ్ చేయడం జరుగుతుంది. ఆ పర్సెంటేజ్ని బట్టే మీకు తెలిసిపోతుంది అనమాట మీకు పెన్షన్ వస్తుందా రాదా అనేది. మళ్ళీ కూడా గ్రామ వార్డు సచివాలయాలకు లిస్ట్ అనేది వస్తుంది. ఆ లిస్ట్లో మీ పేర్లు ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ పెన్షన్ల తనిఖీ అనేది పూర్తయిన వెంటనే మీకు పెన్షన్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా మరొక అప్డేట్ ఏంటంటే చాలా మంది ఈ తనిఖీలకు భయపడుతున్నారు. తనిఖీలకు భయపడి నోటీసులు అనేది ప్రభుత్వం ఏదైతే నోటీసులు ఇస్తుందో గ్రామ వార్డు సచివాలయ అధికారులు అయితే అందజేస్తారు మీకు. అక్కడ నోటీసులు అనేది చాలా మంది తీసుకోవట్లేదు. ఇక ఈ నోటీసులు మీరు తీసుకోకపోయినా, మీరు వెరిఫికేషన్కి వెళ్ళకపోయినా కూడా మీ యొక్క వచ్చే నెల పెన్షన్ హోల్లో పెట్టేస్తారు. అంటే మీకు పెన్షన్ ఇవ్వరన్నమాట, హోల్లో ఉంటుంది. తర్వాత మీరు ఏం చేయాలంటే మళ్ళీ కూడా వెరిఫికేషన్ పూర్తయితే మీకు అర్హత ఉంటే కనుక పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంటుంది. ఈ విధంగా మనకు పెన్షన్ల తనిఖీని కూడా ప్రారంభించారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ పెన్షన్ల తనిఖీకి మీరు ఖచ్చితంగా వెళ్ళాలి. అక్కడ వెళ్ళి మీరు అనేది తనిఖీలు అనేది చేయించుకుంటేనే మీకు పెన్షన్ వస్తుంది. ఇక మార్చి నెల పెన్షన్లకు సంబంధించి కూడా అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. పూర్తి సమాచారంతో కూడా వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. అప్పటి వరకు కూడా మీరు మన ఛానల్ చూస్తూనే ఉండండి. ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్నట్టు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. ఇలాంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.